చాలా సంతోషంగా ఉంది. వీళ్ళందరినీ చూస్తుంటే విద్యార్థులందరూ కూడా.
బాపట్ల జిల్లా చీరాల నియోజకవర్గం వేటపాలెం మండలంలోని పందిళ్ళపల్లి గ్రామంలో చెత్త వేయడం విషయంపై రెండు ఇళ్ల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. వివరాల ప్రకారం, గ్రామానికి చెందిన కోలా వెంకటేశ్వర్లు తన కొత్తగా నిర్మించిన ఇంటి ముందు, పక్కనే ఫంక్షన్ జరుగుతున్న ఇంటి ముందు చెత్త వేస్తున్నారని అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ విషయంపై జరిగిన వాగ్వాదం తీవ్ర రూపం దాల్చి కత్తిగాయాలు దారితీసింది. ఈ ఘటనలో కోలా వెంకటేశ్వర్లు తీవ్రంగా గాయపడగా, ఆత్మరక్షణలో ఆయన కూడా ప్రత్యర్థులపై దాడికి దిగినట్లు సమాచారం. ఘర్షణలో గ్రంథి రామయ్య, గ్రంథి నాగేంద్రం, గ్రంథి రమాదేవి, గ్రంథి లిఖిత, కోలా వెంకటేశ్వరమ్మ గాయపడ్డారు. గాయపడిన వారిని స్థానిక ఆసుపత్రికి తరలించారు.
బూతులాడి తిట్టేసి వెళ్ళిపోయాడు. ఏంది వీడు చెత్త తీసుకొచ్చి పోసాడు అని చెప్పేసి అని అడిగేపోతే వాళ్ళ అన్నయ్య వచ్చేసి, వాళ్ళ అన్నయ్య వాడు వచ్చి మళ్ళీ నా మీద కలబడ్డారు. సరే అని చెప్పేసి నేను నా ప్రాణరక్షణ కోసం పక్కకి వెళ్ళిపోయాను. మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ రిపీట్ చేసి ఆడ నుంచి చెత్త తీసుకొచ్చి మళ్ళీ చెత్త పోయటానికి రెడీ చేయాలి. ఈరోజు చెత్త పోయటానికి రెడీ అయ్యి చెత్త తీసుకొని వచ్చి పోసారు. పోతుంటే ఇదేంది చెత్త పోతావని చెప్పేసి అని అడిగిన దానికి నా మీద వాళ్ళిద్దరు ఫుల్గా నిన్న దాగున్నారు, అన్నదమ్ములు ఇద్దరు ఇవాళ దాగున్నారు. ఉదయాన్నే 6 గంటల తాగి నా మీద కత్తులతో దాడి చేయాలని చూశారు. వాళ్ళిద్దరు కలబడుతున్నారు. ఆ కత్తులు దడవుతుంటే నేనేం చేశానంటే ఆ కుర్ర రామాంజనేయులు నాగేంద్రాన్ని కత్తి పెట్టి నరకబోతుంటేను నేను రామయ్య అనే అతను అడ్డం పెట్టుకున్నాను. అటు ఇటు అడ్డం పెట్టుకుని వాళ్ళ మీద వాళ్ళే దాడి చేసుకొని వాళ్ళే దాడి చేసుకొని నా పైన అదే ఏది మన మద్యం మత్తులో నా మీద కావాలని చెప్పేసి దాడి చేస్తా అంటే నేను వాళ్ళని వాళ్ళని అడ్డం పెట్టుకొని సేఫ్ అయి పక్కకు వచ్చాను. ఆ గంధి రామాంజనేయుల వాళ్ళ అమ్మ, ఆ లిఖిత అనే అమ్మాయి, వాళ్ళంతా నా కళ్ళకి ఇసుక కొట్టను, అది రాళ్ళు వేయను, నన్ను చాలా ఇబ్బంది పెట్టి నన్ను ప్రాణరక్షణ కోసం నాకు ప్రాణహాని ఉంది. 19వ తారీఖు.
రాష్ట్ర విద్యుత్ శాఖ